సెప్టెంబర్ 21, 2025 భాద్రపద బహుళ అమావాస్య ఆదివారం రోజున పాక్షిక సూర్యగ్రహణం సంభవిస్తుంది. అయితే ఈ గ్రహణము మన భారతదేశంలో సంభవించడం లేదు. కాబట్టి మన భారతదేశంపై ఎలాంటి ప్రభావాన్ని ఈ గ్రహణం చూపదు. న్యూజిలాండ్, ఆస్ట్రేలియా దేశాలలో ఈ గ్రహణం సంభవిస్తుంది. ఆ రెండు దేశాలలో తప్ప మిగతా ప్రపంచంలో ఏ దేశాలలో కూడా ఈ గ్రహణము కనిపించదు. ఈ గ్రహణ సమయం కూడా అక్కడి స్థానిక కాల ప్రమాణాలకు తెల్లవారుజామున జరుగుతుంది. కాబట్టి అక్కడ సూర్యగ్రహణ ప్రభావము తెల్లవారుజామునే ముగుస్తుంది. కాబట్టి వారికి కూడా ప్రత్యేకంగా గ్రహణ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఇంకా మిగతా ఏ ప్రపంచ దేశాలకు కూడా ఈ గ్రహణం యొక్క ప్రభావము లేదు. కాబట్టి ముఖ్యంగా మన ప్రాంతంలో, మన భారతదేశంలో ఈ గ్రహణం సంభవించడం లేదు. ఈ గ్రహణం యొక్క ఛాయ కూడా మనపై పడడం లేదు. కాబట్టి గ్రహణ నియమాలను మనము అనుసరించాల్సిన అవసరం లేదు. మనకు సూర్యగ్రహణం సంభవిస్తుంది కదా, మరి ఈ పితృపక్షాలను ఎలా పెట్టుకోవాలి అని చాలా మంది అడుగుతున్నారు. అసలు మనకు గ్రహణమే భారతదేశానికి సంబంధించినది కాదు. మన ప్రాంతంపై దాని యొక్క ఛాయ పడడం లేదు, కనిపించడం లేదు. కాబట్టి గర్భిణీ స్త్రీలు కానీ, అనారోగ్యంతో ఉన్నవారు కానీ ఎప్పుడూ ఉన్నట్టుగానే యథావిధిగా ఉండవచ్చు. అలాగే పెద్దలకు పెట్టుకునేవారు యథావిధిగా మీరు మీ యొక్క కార్యక్రమాలను చేసుకోవచ్చు. మనకు గ్రహణం లేదు. ఎలాంటి గ్రహణ నియమాలను కూడా మన ప్రాంతంలో పాటించాల్సిన అవసరం లేదు. నమస్కారం.